చంద్రబాబు గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడు నెలలు అయిపోయింది. నాలుగో నెల ఒకటో తారీఖు కూడా రాబోతోంది. వాలంటీర్ల సంగతి ఇంకా తేల్చలేదు. వాళ్ళని ఉంచుతారా, తుంచుతారా, కొనసాగిస్తారా అనేది. కానీ తాజాగా గ్రామ వార్డు సచివాలయాల శాఖ డైరెక్టర్ శివప్రసాద్ కొన్ని కీలక ప్రకటన అయితే చేశారు వాలంటీర్లకు సంబంధించి. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, అలాగే వాళ్ళ జీతాలు కూడా పెండింగ్లో ఉన్న జీతాలు క్లియర్ చేస్తాం, ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏదైతే ఉందో పదివేల రూపాయలు అవి కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. దీనికి సంబంధించి ఆర్థిక శాఖకు ఆ జీతాలకు సంబంధించి ప్రతిపాదనలు కూడా పంపించాము అంటూ ఒక రకంగా వాలంటీర్లకు ఇది గుడ్ న్యూస్ అనుకోవాలా? వాలంటీర్ల అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసొచ్చిందని అనుకోవాలా? లేదంటే చంద్రబాబు గారి టీం వాలంటీర్ల మీద వ్యతిరేకత రాకుండా, ప్రభుత్వానికి వాలంటీర్ల ద్వారా వ్యతిరేకత రాకుండా జాగ్రత్తలు తీసుకుంటుందని అనుకోవాలా? అసలు ఇది జరుగుద్దా జరగదా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాలంటీర్ అంటేనే jagan గుర్తొస్తారు. jagan గుర్తు రాకూడదు అనుకుంటే వాలంటీర్ వ్యవస్థను తీసేయాలని అనుకుంటుంది అనేది. కానీ ఒక్కొక్కరు ఒక మాట చెప్తున్నారు. మొన్న ఆయన బాల వీరాంజనేయ స్వామి గారి మాట ఒకటి, ఇప్పుడు డైరెక్టర్ శివప్రసాద్ గ్రామ సచివాలయ శాఖ ఆయన కూడా మొన్న కంటిన్యూ చేస్తాం మేము, ఆల్రెడీ ప్రతిపాదనలు కూడా పంపించేసాం, వాళ్ళ పెండింగ్లో జీతాలు కూడా ఇచ్చేసాం. ఏంటి అంటే ఇది ఒక డ్రామానా, లేదంటే తెలుసుకుంటుందా, అవసరం ఉందని గుర్తించిందా ప్రభుత్వం?
చంద్రబాబు గారు నోరు మెదిపి చెప్పాలి. అది ఆయన నోరు మెదపనంత వరకు ఇది నడుస్తూనే ఉంది.
అంటే దీని మీద కూడా ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయలేదు వాలంటీర్లకు సంబంధించి.
అంతే అంతే. బేసిక్గా బాబు గారు ఇచ్చిన హామీ పదివేల రూపాయలు ఇస్తాం అన్నటువంటి ఆయన నోటి నుంచి వచ్చిన హామీ పదే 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 చెప్పుకొచ్చారు.
డైరెక్ట్గా ఆయన నోటి నుంచి వచ్చిన హామీ. అవును
అదే మాట అదే అదే విషయాన్ని పదే పదే మళ్ళీ చెప్పుకొచ్చింది పవన్ కళ్యాణ్.
అవును
సమాధానం చెప్పాల్సింది వాళ్ళిద్దరు. మాట తప్పను మడమ తెప్పను అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు చేసి ఒక జాబ్ క్యాలెండర్ సిపిఎస్ విషయంలో తేడా వచ్చిందని మనం మాట్లాడుతున్నాం.
అవును
వీళ్ళు చెప్పిన దాంట్లో ఇప్పటికే తల్లికి వందనం ఎగిరింది, అదే సందర్భంలో రోడ్లు అంటే పీపీపీపీకి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
ఇట్లాంటి స్టేజీల్లో మార్పులు కాదు ఇది, యూ టర్నులు కూడా కాదు, జెడ్ టర్నా ఎక్స్ టర్న్ అర్థం కానంతటి స్థాయిలో ఉంది.
భారీ టర్న్ అది.
రెండున్నర నెలకే ఇది.
అవును
అట్లాంటిది ఇప్పుడు ఈ విషయంలో ఎందుకు నోరు మెదపట్లేదు వీళ్ళు? ఇప్పుడు కూడా నిన్నగాక మొన్న కూడా చంద్రబాబు గారు ఏం చెప్తున్నారు, పెన్షన్లు టైంకి ఇచ్చేస్తున్నాం మేము అని చెప్తున్నారు.
ఒకటో తారీఖున ఇచ్చేస్తున్నాం
ఇంకోటి, ఆ డ్యూటీ ఎవరికి వేశారు? సచివాలయ సిబ్బందికి వేశారు.
సచివాలయం. అవును అంతే.
దాన్ని ఏమన్నా మార్చారా?
లేదు.
ఇప్పుడు ఈ అధికారులు ఏదన్నా అంటే తమకెందుకు వస్తుందిలే అన్న ఉద్దేశంతో తమకెందుకు వచ్చిన గొడవ అని చెప్తున్నారా? లేదా వీళ్ళు మొన్న వాలంటీర్లు కేసు ఇది బిగించేశారు,
అవును, ఈ నెలాఖరికి ఏదో డెడ్ లైన్ ఏదో కూడా పెట్టినట్టున్నారు ప్రభుత్వానికి.
పెట్టి కంప్లైంట్ కోర్టుకు వెళ్తానికి సిద్ధపడ్డారు.
వేస్తా.
మరి ఆ విషయంలో ఏమన్నా భయపడి మాట్లాడుతున్నారు?
అంటే వాలంటీర్లకి అక్కడ కేసు విషయంలో కూడా ఒక డౌట్, అంత అవకాశం ఉంటుందా? వాళ్ళు ఏం ప్రభుత్వ ఉద్యోగులు కాదు, లేదంటే అవుట్ సోర్సింగ్ కూడా కాదు, జస్ట్ వాళ్ళని సేవకులుగా మాత్రం అప్పుడు ప్రభుత్వం తీసుకుంది. దానికి కూడా ఏదో టర్మ్ ఉంది, టైము రెన్యువల్ టైం కూడా అయిపోయిందని ఏదో దానికి సంబంధించి. ఇంకా అలాంటప్పుడు ఎలా వీళ్ళు ప్రొసీడ్ అవుతారు?
ఖచ్చితంగా ఉంటుంది. చాయిస్ ఎట్లా ఉంటుందంటే, అవుట్ సోర్సింగ్ అంటే పర్మనెంట్ జాబ్ కాదు, కాంట్రాక్ట్ అంటే పర్మనెంట్ జాబ్ కాదు.
అవును.
కానీ వాళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడు కోర్టులు జోక్యం చేసుకుంటున్నాయి కదా.
ఎందుకని కాన్స్టిట్యూషనల్ ఆబ్లిగేషన్.
అంటే వీళ్ళు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ లో కూడా రారని కదా, వస్తారా?
అవుట్ సోర్సింగ్ కిందకు వస్తారు వీళ్ళు. అవుట్ సోర్సింగ్లో జీతం లెక్కనే కదా వీళ్ళకి. అంటే మీకు ఇందులో చిన్న లాజిక్ ఉంది.
అంటే అప్పుడు కూడా అన్నది గౌరవ వేతనం అన్నారు, కానీ అది
ఓకే, ఏదైనా సరే అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఇచ్చేది కూడా గౌరవ వేతనమే, అదేం జీతం అనేది కాదు లెక్క, గౌరవ వేతనమే.
అదే జీతం కాదు.
కాంట్రాక్ట్ అంటే కూడా పనికి ఎంత అని, దాన్ని ఏమంటామంటే పనికి తగ్గ పనికి ఆహార పథకం టైప్లో పనికి వేతనం అంతే అంతే.
కూలీ కూలీ ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే కూలి డబ్బులు.
వీటిట్లలో పాయింట్ ఏంటంటే మీకు మామూలుగా కనుక చేతికి క్యాష్ ఇచ్చుంటే వీళ్ళు కోర్టుకి వెళ్ళినా చెల్లుబాటు కాదు. వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు త్రూ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వేశారు.
ఓకే,
మిగతా వాళ్ళకి జీతాలు ఎట్లా వేశారో అలాగే వేశారు వీళ్ళకి కూడా.
అంటే శాలరీ లెక్కలోకి వస్తుందా అలా వేసింది?
అంటే అది పరి అది ఫిక్స్డ్గా వాళ్ళకు ఒక చట్టబద్ధత కల్పించినట్టు, అది కల్పించేసినట్టు.
కల్పించేసినట్టే శాలరీ లెక్కే వస్తుందేమో,
అంటే ప్రభుత్వం వాటిలో నుంచి ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా చట్టబద్ధత వచ్చేసినట్టు దానికి.
వచ్చేసినట్టే.
అది ఇప్పుడు తీయచ్చు, తీసేయచ్చు కావాలంటే రీజన్ చూపించి సస్పెండ్ చెయ్యి లేదా తొలగించు, రెండు హక్కు ఉంటుంది. అది వ్యక్తి వ్యక్తికి ఉంటుంది కానీ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ తీసేయడానికి కుదరదు,
అంటే ఆ వ్యవస్థను మొత్తం తీసేయడానికి కూడా.
తీసేయడానికి కుదరదు. వ్యవస్థ మొత్తాన్ని తీసేయదలుచుకుంటే నువ్వు చట్టం చేయాలి. వాలంటీర్లు చట్ట ప్రకారం ఎంపికయ్యారు, ఆ చట్టాన్ని తొలగించాలి.
అవునా? ఓకే, రద్దు చేయాలి మళ్ళీ జీవో ప్రకారం అసెంబ్లీలో
జీవో ప్రకారం జీవో ప్రకారం ఎంపికయ్యారు, ఇంకో జీవో ద్వారా తీసేయాలి.
క్యాబినెట్ క్యాబినెట్ మీటింగ్ పెట్టి తీసి.
జీవో ద్వారా తీసేయకపోతే నువ్వు ఎప్పటిదాకా తీసేవో అప్పటిదాకా వాళ్ళకి జీతం ఇవ్వాలి.
ఆహా!
కోర్టుకు వీళ్ళు వెళ్ళి అడిగేటప్పుడు ఏముంటుందంటే, మేము ఉద్యోగంలో ఉన్నాము, మాకు ఇంతవరకు జీతాలు వేయట్లేదు అని వేయాలి. ఇక్కడ ఇందులో చిన్న లాజిక్ ఏంటంటే, మాకు పని ఇవ్వలేదు, మేము ఉంటామో లేదో తెలియదు ఎట్ట అడగకూడదు.
అంతే.
మాకు మూడు నెలల నుంచి జీతాలు వేయట్లేదు ప్రభుత్వము అని వేశారనుకోండి, వీళ్ళు లేరు, వీళ్ళని మేము రెన్యువల్ చేయలేదు అని చెప్పింది అనుకోండి, అంటే ఆ వ్యవస్థను వద్దనుకుంటున్నాడు.
అదే అవును.
ఈవెన్ అలా వద్దనుకున్నా ఆ జీతం ఇచ్చి నువ్వు క్లోజ్ చేయాలి.
అది
పాత జీతం ఇవ్వాలిగా. లాస్ట్ మంత్ jagan ఉన్న టైంలోది ఇవ్వాల ఎలక్షన్స్ అని
అంటే వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నట్టు అప్పుడు జీవో రిలీజ్ చేయలేదు కదా, ఇచ్చారా?
ఇచ్చారు. ఆ జీవో ఆధారంగానే వీళ్ళందరినీ పెట్టింది. దీనికి విధి విధానాలు పెట్టారు ఆ జీవోలో. ముందు ఎగ్జామ్ పెట్టాలా, ఆ తర్వాత సెలెక్ట్ చేయాలి.
అవును, అప్పుడు పెట్టారు.
మరి ఇంకేంటి అక్కడ ఆ జీవోని ఆ జీవోని రద్దు చేస్తూ ఇంకో జీవో ఇవ్వాలి.
ఇప్పుడు ఆ జీవోని రద్దు చేయాలి వీళ్ళు, ఇంకో జీవో ఇవ్వాలి.
అలా ఇవ్వనంత వరకు వీళ్ళకి జీతం తీసుకునే హక్కు ఉంది. పదివేల రూపాయలు తీసుకునే హక్కు ఉండదు, అది ఉట్టి ఎన్నికల హామీ కాబట్టి.
ఐదు వేలు అదే అవును.
ఇది ఆల్రెడీ ఇచ్చినటువంటి దాని ప్రకారం ఐదు వేలు ప్లస్ ఎనిమిది వందలు, తర్వాత పెంచారు కదా ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు, ఓ రెండు వందల రూపాయలు పేపర్కి,
అవును, తర్వాత ఆయనే పెంచాడు. అవును, అది కూడా రేషన్ నుంచి పెంచారు ఆ ఎనిమిది వందలు కూడా రేషన్ దానికి పెంచారు.
రెండు వందల రూపాయలు పెన్షన్ ఇదే పేపర్లకి, ఆరు వేల రూపాయలు ఈ మూడు నెలలకి ఇవ్వాల్సి వస్తుంది.
అవును.
ఇచ్చి క్లోజ్ చేయాలి నువ్వు.
తేల్చలేదు కాబట్టి.
అవును.
రెన్యువల్ కాకపోతే రెన్యువల్ చేయట్లేదు అందుకని చెప్పాలి. పాతది పాతది కంటిన్యూ, పాత శాలరీ ఇవ్వకుండా నువ్వు ఆపితే కుదరదు.
అవును.
కాబట్టి ఏదన్నా ఆలోచిస్తుండి ఉండాలి వీళ్ళు మేబీ. అందుకనే వైసీపీ ఏం చేసింది, ఇక్కడ వీళ్ళు ఈ మాట అనడానికి కారణం ఏంటంటే నాగార్జున యాదవ్కి బాధ్యతలు అప్పచెప్పారు. ఏది ఇప్పుడు వాలంటీర్ల అసోసియేషన్ ప్రెసిడెంట్ కింద అతనికి పెట్టింది. ఇప్పుడు వీళ్ళకి విభాగాలు కేటాయించారు కదా వైసీపీలో మొన్న, అందులో నాగార్జున యాదవ్కి వాలంటీర్ల సిస్టమ్ పెట్టారు. ఇప్పుడు ఇతను రేపు ప్లాన్ చేస్తే వీళ్ళందరినీ కలిపి, ఎందుకంటే ఇప్పుడు ఇప్పటిదాకా వేచి చూస్తున్నారు ఎందుకు వచ్చిన గొడవ అనేసి, రేపు ఇక ఉండదు ఉద్యోగం అనుకుంటే రెండున్నర లక్షల మంది రోడ్డు ఎక్కుతారు. ఒక ఇక్కడంతా అమరావతి ఇరవై తొమ్మిది వేల ఇరవై తొమ్మిది వేల మంది రైతులు, ముప్పై నాలుగు వేల ఎకరాలు, దాంట్లో ఒక ఐదు వందలు వెయ్యి మందో ఐదేళ్ల పాటు ఉద్యమం చేశారు కదా.
చేశారు.
ఇప్పుడు రెండున్నర లక్షల మంది ఐదేళ్ళు ఉద్యమం చేస్తారు.
ఇంకా రిజైన్ చేసిన వాళ్ళు అందరూ కలిసి
ఉద్యమం దాంట్లో రెండున్నర లక్షలు అనుకుంటే కనీసం పదివేల మంది నుంచి ఉన్న చాలు కదా, ప్రతి ఊర్లో కూడా ఇప్పుడు ఇళ్ల దగ్గర పనులు దొరికినాయి అని చేస్తున్నారు.
సరిపోద్ది ఇంకా.
వాళ్ళకి సరదాగా ఇక్కడికి ఒక అరగంటకు రోజు, ఇప్పుడు అప్పుడు కూడా ఏమి అక్కడే కూర్చోలేదు కదా అమరావతిలో కూడా ఒక గంట కూర్చుని మాట్లాడి వెళ్ళేవాళ్ళు కదా. అట్లాగా పెట్టారనుకోండి రెండున్నర లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టుంటది కదా. కాబట్టి అది తేలాలి ఇక్కడ.
కానీ నిజంగా ఈయన చెప్పినట్టు ఒకవేళ జీతాలు క్లియర్ చేయాలనుకుంటే ప్రభుత్వానికి ఇప్పుడు సాధ్యమేనా? అంటే ఐదు వేల లెక్కనే
పెద్ద భారం ఏముందని క్లియర్
అంటే మూడు నెలల లెక్క కదా, ఒక్కొక్కరికి పదిహేను వేలు
పెద్ద విషయం ఏం కాదు. మొత్తం కలిపితే ఈడ్చిపెడితే అంతే ఒక యాభై కోట్లు అరవై కోట్లు అవుతుందేమో అంతే. దానికి ఎందుకు?
కానీ అలాగా జీతాలు క్లియర్ చేస్తే వాళ్ళని కంటిన్యూ చేస్తున్నట్టు అంగీకరించినట్టు అవుతుందా ప్రభుత్వం?
అంతే కదా, క్లియర్ కదా అది.
వాళ్ళ సేవలు మళ్ళీ వాడుకోవాలి
అంతే. ముందు అసలు పాలసీగా మేము వాలంటీర్ వద్దనుకుంటున్నాం అని చెప్పదలుచుకుంటే చెప్పేయండి. చెప్పి అప్పుడు ఆ చివరి మంత్ శాలరీతో పాటు ఈ రెండు నెలలు కూడా ఇచ్చి ఇక పైన మేము వద్దనుకుంటున్నాం అని చెప్పేసి.
అవును.
అలా కాకుండా గనక ఇబ్బంది పెడితే రేపు పొద్దున లీగల్గా కోర్టులు ఆ విషయాల్లో అడుగుతుంది రేపు పొద్దున, అవునండి ఇది లేదు అట్లా ఇట్లాగా అన్నారనుకోండి, ఎందుకు పెట్టారు ఎందుకు తీసేశారు సమాధానం చెప్పుకోవాలి, ఆర్గ్యుమెంట్ నడుస్తుంది.
కానీ రిజైన్ చేసిన వాళ్ళకి మాత్రం ఇంకా ఇంకేం రాదు.
ఇక రాదు, వాళ్ళకి అసలు సంబంధం లేదు.
వాళ్ళు అఫీషియల్ గా
ఉన్న లక్ష యాభై ఆరు వేల మంది ఎంతమంది ఉన్నారు, వాళ్ళది వస్తుంది అనమాట.
అవును, కానీ అంటే అఫీషియల్ ప్రకటన అయితే రాలేదు ఇంకా ఏంటనేది. వాలంటీర్ల విషయంలో ఇంకా సస్పెన్స్ అయితే అలాగే కొనసాగుతుంది. ఆ ఉత్కంఠకు తెరపడాలంటే చంద్రబాబు నాయుడు గారు క్లియర్ కట్గా ఒక మెసేజ్ అయితే పాస్ చేయాలి, లేదు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తున్నట్టు ఒక జీవో అయినా విడుదల చేయాలి. రెండూ చేయలేకపోతే రేపొద్దున నిజంగా కోర్టుకు వెళ్తే ఇబ్బందులు తప్ప రాష్ట్ర ప్రభుత్వానికి. చూద్దాం.